నమస్తే, నా పేరు Naga Raju Koppadi.
పోయిన ఫోన్ని ట్రేస్ చేయడానికి CEIR పోర్టల్లో కంప్లైంట్ చేయడం ఎలాగో చూద్దాం.
మీ మొబైల్ ట్రేస్ చేయాలంటే ముందుగా ఏదైతే మీ మొబైల్లో యూజ్ చేశారో ఆ నెంబర్ని కొత్త తీసుకోవాలి. తీసుకున్న 24 అవర్స్ తర్వాత మాత్రమే ఈ కంప్లైంట్ని సబ్మిట్ చేయగలరు. మీ మొబైల్ ట్రేస్ చేయాలంటే కంప్లైంట్ సబ్మిట్ చేయడానికి మీరు మీ దగ్గర ఉంచుకోవాల్సిన డాక్యుమెంట్స్: మీ మొబైల్ యొక్క రిసిప్ట్, లేదంటే ఫోన్ బాక్స్ యొక్క ఫోటో, అది కూడా IMEIs కనపడే విధంగా ఫోటో తీయండి. 2, మీ ఫోన్ ఏ విధంగా పోయిందో అన్న విషయాన్ని స్టేషన్ హౌస్ ఆఫీసర్కి అడ్రస్ చేస్తూ కనిపెట్టమని ఒక లెటర్ రాసి దగ్గర ఉంచుకోండి. 3, ఆధార్ కార్డు. ఆధార్ కార్డ్ని మీ దగ్గర ఉంచుకోండి. మీ మొబైల్లో CEIR అని టైప్ చేసిన తర్వాత ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. బ్లాక్ అనే ఆప్షన్ని క్లిక్ చేయడం ద్వారా ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. ఈ పేజ్లో మీరు అంతకుముందు వాడిన సిమ్ 1 ఒకటే ఉంటే ఒకటే ఎంటర్ చేయండి. సిమ్ 2 నెంబర్ కూడా ఉంటే ఎంటర్ చేయండి, లేకపోతే అవసరం లేదు. IMEI 1ని ఎంటర్ చేయండి, IMEI 2ని ఎంటర్ చేయండి. మీ మొబైల్ కంపెనీ నేమ్ని ఎంటర్ చేయండి, సిరీస్ని ఎంటర్ చేయండి. మీ మొబైల్ బిల్లుంటే ఎంటర్ చేయండి, లేకపోతే ఫోన్ బాక్స్ని అప్లోడ్ చేయండి. మీ ఫోన్ ఎక్కడ పోయిందో వివరాలని ఎంటర్ చేయండి. మీ ఫోన్ పోయిన ప్లేస్ని ఎంటర్ చేయండి. మీ ఫోన్ ఏ టైంలో ఏ డేట్న పోయిందో ఎంటర్ చేయండి. మీరు ఏ రాష్ట్రానికి చెందినవారు, ఏ జిల్లాకి చెందినవారు, ఏ పోలీస్ స్టేషన్కి చెందినవారు అన్న వివరాలని ఎంటర్ చేయండి. పోలీస్ కంప్లైంట్ నెంబర్ని మీకు చెప్పినట్లయితే పోలీస్ కంప్లైంట్ నెంబర్లో ఎంటర్ చేయండి, లేకపోతే ఉదాహరణకి 100ని ఎంటర్ చేయండి. మీ ఫోన్ ఏ విధంగా పోయిందో, ఎక్కడ పోయిందో దయచేసి నా ఫోన్ని కనిపెట్టండి అని పోలీస్ స్టేషన్ SHO గారికి అడ్రస్ చేస్తూ రాసిన లెటర్ని ఈ ఆప్షన్లో అప్లోడ్ చేయండి. మీ యొక్క వ్యక్తిగత వివరాలని ఎంటర్ చేయండి. మీ పేరు, మీ యొక్క చిరునామా, మీ యొక్క ఐడెంటిటీ ప్రూఫ్, ఉదాహరణకి ఆధార్. ఆధార్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. మీ ఆధార్ కార్డ్ని అప్లోడ్ చేయండి. ఆధార్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేయండి. క్యాప్చాని ఎంటర్ చేయండి. OTP కోసం గెట్ OTP అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. మీ మొబైల్కి వచ్చిన OTPని ఎంటర్ చేసి వెరిఫై OTPని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత కింద చెక్ బాక్స్ని టిక్ చేసి సబ్మిట్ అనే ఆప్షన్ని క్లిక్ చేయడం ద్వారా మీకు CEIR reference ID display అవుతుంది. రిసిప్ట్ని సేవ్ చేసుకోండి.